Welcome to MANATV. నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు సమిష్టి కృషితోనే ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి సూచించిన సీఎం జగన్మోహన్ రెడ్డి నియమించిన ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాచాని వెంకటేష్ ను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకుంటామని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మండల పరిషత్ కార్యాలయంలో సోమవారం నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆయన ఖచ్చితంగా మనము బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి మేము టికెట్ ఇవ్వడం ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి ఆయన మాకు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి నీ క్యాండిడేట్ పెట్టుకొని చెప్పడం జరిగింది. ఆ ధర్మిలా మాచాని వెంకటేష్ని ముఖ్యమంత్రి గారికి పరిచయం చేయడం జరిగింది. ఆ రోజే ముఖ్యమంత్రి వర్యులు మాచాని వెంకటేష్ని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. గత కొన్ని రోజులుగా నా పైన, మా పార్టీ నాయకుల పైన పేపర్ మీడియా వార్తాపత్రికల్లో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో అయితే కానీ నేను అలిగినానని, మా కార్యకర్తలందరూ అలిగినారని రాయడం జరుగుతూ ఉంది. ఫిబ్రవరి పదహైదు ఉండడం వలన పదో తారీఖు నుంచి నెక్స్ట్ పదో తారీఖు వరకు ఏం కార్యక్రమాలు చేయకూడదనే ధర్మిల ఆ కార్యక్రమాల్లో బిజీగా ఉండి ఆ బిజీలో ఉండబట్టి ఇక్కడ రా ఎమ్మిగనూరుకి రాక రాకపోవడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు కొన్ని పత్రికల్లో నేను అసంతృప్తిగా ఉన్నాను, నేను సీఎం ఆఫీస్ నుంచే అలిగి వెళ్ళిపోయినానని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము మాచాని వెంకటేష్ని సీఎం పరిచయం చేసి అభ్యర్థిత్వం తెచ్చినాం కాబట్టి ఖచ్చితంగా మా కార్యకర్తలు అయితేనేమి, నేనైతేనేమి, మేమంతా అక్కడ సీఎం గారికి మాట ఇచ్చిన ధర్మిల మా కార్యకర్తలందరినీ మేము ఒక తాటిపైకి తెచ్చి మాచాని వెంకటేష్ విజయానికి అందరి సహాయ సహకారాలతో మాచాని వెంకటేష్ని గెలిపించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ఇలాంటివన్నీ సంక్షేమ పథకాలన్నీ డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లో పోతూ ఉన్నాయి. ఈరోజు మా ఓట్లకి జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లు ఎక్కువ, మా ఓట్ల కొద్ది జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లు ఎక్కువ. కాబట్టి మనము ఈ సంక్షేమం కొనసాగించాలంటే మా కార్యకర్తలను అందరినీ కాపాడుకునే విధంగా నాకు సముచిత స్థానం కల్పిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికోసమైనా కానీ మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ సమ సమిష్టి కృషితో ఖచ్చితంగా మాచాని వెంకటేష్ని గెలిపించే గెలిపిస్తాం ఖచ్చితంగా. ఇక్కడ ఎమ్మిగనూరులో వైఎస్ఆర్ జెండానే ఎగురుతుంది. దీంట్లో ఎలా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి మూడు తరాల నాయకులు సహకారం అందిస్తున్నారు, మూడు తరాల నుంచి సహకారం అందిస్తున్నారు. వాళ్ళు మమ్మల్ని నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ కంటెస్ట్ చేయాలనే దాంట్లో దృఢ సంకల్పం వాళ్ళు నిశ్చయించుకుని ఉన్నారు కాబట్టి దాని దానివల్లనే కొంతమంది మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఏం చెప్పడం జరిగింది, ఈడ వైఎస్ఆర్సీపీ గెలవాలంటే క్యాండిడేట్ని మార్చాలని చెప్పడం తప్ప వేరేదైతే ఎక్కడైతే నిరసన గళం తెలియజేయలేదు. కాబట్టి.
ఒక తప్పు అపప్రచార జరుగుతూ ఉంది. దాన్ని ఆ విషయం గురించి మేము ఖండిస్తున్నాం. వైసీపీ వైసీపీ పార్టీ వర్కర్స్ తరపు నుంచి మన పెద్ద వర్గం నుంచి వచ్చి మేము అంతా ఖండిస్తున్నాం. ఈరోజు బీసీ కమ్యూనిటీకి అందిన అందినందు నాకు ఇక్కడ వచ్చి మన మా కులంని మా బీసీని వచ్చి ఆయన పైన తీసుకురావడానికి మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చాలా కృషి పడుతున్నారు. ఈ సామాజిక వర్గంలో బీసీల్లో సామాజిక వర్గంలో మా కుర్ని కమ్యూనిటీని ఆయన రికగ్నైజ్ చేసి మన మాచాని వెంకటేష్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన గుర్తించి ఈ అవకాశంని ఇచ్చినారు. దానికి నేను కానీ మా సామాజిక వర్గం కానీ బీసీ కులం వాళ్ళందరూ కలిసి దీన్ని సమర్థిస్తూ పెద్ద ఆయన ఆయన వచ్చి నిర్ణయం తీసుకునింది అందరికీ తెలిసిందే. గత యాభై సంవత్సరం ఆయన నిర్ణయాన్ని మేమంతా గౌరవిస్తున్నాం.
పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి అధ్యక్షతన మరి అధిష్టానము బీసీ అనే నినాదం కోరినందుకు ఆయన పెద్ద ఆయన చాలా ఆలోచించి మన మాసాని వెంకటేశ్వర గారి పేరుని ప్రకటనలోకి తెచ్చాడు. మరి అది బీసీ అనే గొప్పతనాన్ని మన సీఎం మనకి అది ఇచ్చారు కాబట్టి బీసీ అనే క్యాండిడేట్ని మనం గెలిపించుకోవాలని పెద్ద ఆయన ఆదేశం.
మరి బీసీ సామాజిక వర్గమైనటువంటి మాచాని వెంకటేశన్న గారిని మన స్థానిక శాసనసభ్యులు రైతు బిడ్డ చెన్నకేశవరెడ్డి గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామని చెప్పి మాచాని వెంకటేష్ గారికి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశాన్ని కల్పించారు. పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారు చెప్పారంటే ఎమ్మిగనూరు నియోజకవర్గము తూచా తప్పకుండా పాటించేటటువంటి పరిస్థితి. చెన్నకేశవరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి వెన్ను వెంటే ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం మొత్తం కార్యకర్తలు అయితేనేమి, నాయకులైతేనేమి నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం. మరి సీఎం గారు చెన్నకేశవరెడ్డి గారికి అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారి గారికి అయితేనేమి అవకాశం కల్పించిందంటే చాలా బాగుండేది. మరి కానీ మేము సీఎం గారి యొక్క ఆదేశాలను మేమైతే కాదనలేము. కానీ మేమంతా ఎమ్మెల్యేగా మేము ఊహించుకున్నటువంటి వ్యక్తులు ఎవరంటే ఎర్రకోట కుటుంబమే. ఎందుకంటే గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఉన్నటువంటి మనోభావాలను గురించి పూర్తి స్థాయిలో తెలుసుకున్నటువంటి వ్యక్తి చెన్నకేశవరెడ్డి గారు. మరి అటువంటిది అన్నగారి కుటుంబం అయితేనే మంచిగా ఉంటుందనే యొక్క మా యొక్క ఉద్దేశము. ఏది ఏమైనా మరి బీసీ సామాజిక వర్గానికి కేటాయించారు. ఆ ప్రకారంగా మాచారి వెంకటేష్ అన్న గారిని మరి ఆదేశించడం అనేది చెన్నకేశవరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి పెద్దలు ఏం చెప్తే ఆ ప్రకారంగా మేము నడుచుకొని.